Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, మార్చిలో ప్రేక్షకుల ముందుకు dhurandhar two movie. అసలు ఈ మూవీలో dhurandhar టూలో ఉండబోతున్న కీలక అంశాలు ఇవే అని చెప్పేసి ఈరోజు మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. ఆ అంశం గురించే ఈరోజు మనం ఇక్కడ డిస్కస్ చేయబోతున్నాం. ఇక్కడ చూసినట్లయితే ధురంధర్ గత ఏడాది డిసెంబర్లో రిలీజ్ అయింది. ట్రైలర్ వచ్చినప్పుడు కానీ టీజర్ వచ్చినప్పుడు కానీ జూలై ఆ సమయంలో పెద్దగా అంచనాలు లేవు ఈ మూవీ. ఆదిత్యధర్ సినిమా తీస్తున్నారంటే బ్యాక్గ్రౌండ్ అంతా పేట్రియాటిక్ భావజాలం ఉంటుంది, లైక్ ఒక ఉరిలాగో అట్లాగా తీస్తారు అని అందరూ అనుకున్నారు. కానీ అంత సీరియస్ ఎక్స్పెక్టేషన్స్ లేవు. కానీ వన్స్ ధురంధర్ రిలీజ్ అయిన తర్వాత ఒకటి రెండు రోజులు కూడా ఈ సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ లేవు. ఒకసారి వన్స్ ఆ సినిమా చూసిన తర్వాత నిజంగానే జనాలకు పిచ్చెక్కిపోయింది. అసలు ఒరిజినల్గా సినిమా అంటే ఎలా తీయాలి, సినిమా అంటే ఎలా ఉంటుంది, సినిమాలో కూడా చరిత్రని వక్రీకరించకుండా అసలు వాస్తవాలను మన కళ్ళ ముందు ఎలా పెట్టచ్చు అనేది ఆదిత్యధర్ నిజంగా మన కళ్ళకు కట్టినట్టు చూపించింది. నిజంగా మనం మాట్లాడితే అంత సీ ఏదైతే ఒక పాటలో, హృదయమైన పాటలో, లేకపోతే సీరియస్ ఏడుపు గుట్టు సీన్లు ఇలాంటివి ఏమీ లేకుండా మన భారతీయుల హృదయాన్ని టచ్ చేసింది dhurandhar movie. ఎందుకు టచ్ చేసింది అంటే అంత ఎమోషన్స్ పలికించగలిగారు ఆ సినిమాలో దేశానికి సంబంధించి. ఆ సినిమాని ఆ స్థాయిలో హిట్ అయిన తర్వాత ఒక పాజిటివ్ వైబ్ కదా దేశమంతా కూడా, ఇంత ఎమోషన్స్ ఉన్నాయా దేశం మీద, ఇంత దేశభక్తి ఉందా ఈ జనరేషన్, ఆ స్థాయిలో ఈరోజు కాసులు వర్షం కురిపించింది. కొన్ని దేశాల్లో పాకిస్తాన్ కానీ దాన్ని సపోర్ట్ చేసే దుబాయ్ లాంటి సౌదీ అరేబియా లాంటి దేశాలు దాన్ని యాక్సెప్ట్ చేయకపోయినా దాని రిలీజ్కి అడ్డుపడ్డా ఈరోజు విడుదలైన ప్రతి చోట కూడా ఆంక్షలను దాటుకొని మరీ అంచనాలని అన్నింటినీ కూడా మించిపోయింది ఆ సినిమా. ఆ స్థాయిలో కలెక్షన్స్, ఆ స్థాయిలో రెస్పాన్స్ సినిమా గురించి. కలెక్షన్స్ రావడం చాలా సినిమాలకు వస్తాయి, కానీ ఆ స్థాయిలో ఒక ఎమోషన్ ఎమోషన్ క్యారీ ఫార్వర్డ్ చేసింది అది దేశం మొత్తం కూడా. ఇంకా పాకిస్తాన్ లాంటి చోట ఈ సినిమాని నిషేధిస్తే అక్కడ ఆల్మోస్ట్ ఇరవై లక్షల మంది పాకిస్తాన్ ప్రభుత్వాన్ని కూడా కాదు అని చెప్పి ఆంక్షలను అడ్డుకొని ఆల్మోస్ట్ వివిధ ప్లాట్ఫామ్స్ నుంచి వాటిని డౌన్లోడ్ చేసుకున్న పరిస్థితి ఉంది. వివిధ యాప్స్ నుంచి, ప్లాట్ఫామ్స్ నుంచి, నిషేధిత యాప్స్ నుంచి కూడా ఆ ప్లాట్ఫామ్స్ నుంచి కూడా అది డౌన్లోడ్ చేసుకున్నారు. అంటే పాకిస్తాన్ ప్రజలు కూడా ఏ స్థాయిలో ధురంధర్ని welcome చేశారు అనేది మనకు అర్థమవుతూ ఉంటుంది. అయితే ఈ సినిమాలో మనల్ని పట్టేసిన అంశాలు ఏంటి, మనకి ఒక ఎమోషనల్గా మనల్ని టచ్ చేసిన అంశాలు అంటే కొన్ని కీలకం. లారీలో అక్కడ జరుగుతున్న అరాచకాలని, అక్రమాలని చూపించే ప్రయత్నం చేయడం, అది కూడా గతంలో ఏదైతే మోడీ తీసుకున్న ఒక కీలక నిర్ణయం, నోట్ల రద్దు అంశాన్ని పాకిస్తాన్కి ముడిపెట్టే ప్రయత్నం చేయడం, సెక్యూరిటీ థ్రెట్ విషయంలో అటు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న సమయంలో బ్రిటన్ నుంచి కంపెనీని వాళ్ళు కుదుర్చుకోవడం, ఒక ప్రైవేట్ కంపెనీకి ఇది ఇవ్వడం, అదే కంపెనీ పాకిస్తాన్ కూడా సెక్యూరిటీ థ్రెట్ను ఏదైతే సప్లై చేయడం, సో బిలారు కంపెనీ మనం చూసాం. ఇది ఈ కేంద్రంగా ఆ రోజు ప్రభుత్వంలో సరైన మార్గదర్శకులు లేకపోవడం, ధైర్యవంతులైన వాళ్ళు ప్రధానులుగా లేకపోని కారణంగా ఆ రోజు చూసినట్లయితే ఏ స్థాయిలో పాకిస్తాన్ మనల్ని ఒక ఆట ఆడుకుంది అనేది చాలా ఉన్నది ఉన్నట్టు చూపించే ప్రయత్నం చేశారు. చాలా మంది మోడీని విమర్శించారు, నోట్ల రద్దు ఎందుకు చేశారు, ఏం సాధించారు.
అసలు నోట్ల రద్దు చేయడానికి కారణం ఏంటి, ఎక్కడి నుంచి ఎక్కడి దాకా లీడ్ చేసింది నోట్ల రద్దు అనేది ఈ సినిమా చూసిన తర్వాత కానీ చాలా మంది బుర్రలకు అర్థం కాదు. ఆ తర్వాత మనం చూస్తే ఇంకా కీలకమైన అంశాలు ఏంటంటే ఈ ఈ మూవీకి సంబంధించి ఆ హీరో ఇఫ్తికార్ భట్ స్టోరీ అది ఒరిజినల్ స్టోరీ అని చెప్పేసి ఆ పేరుతో వెళ్ళారు ఆయన. మోహిత్ శర్మ అయితే యాక్చువల్గా అతని పేరు ఇఫ్తికార్ భట్ అని మార్చుకొని పాకిస్తాన్లో ఆయన అండర్ కవర్ ఆపరేషన్ చేశారు, ఇది మా రియల్ స్టోరీ అని చెప్పి వాళ్ళ పేరెంట్స్ కొంతమంది మాట్లాడారు. కానీ దాని మీద కూడా ఆదిత్య ధర్ చాలా క్లియర్గా క్లారిటీ అయితే ఇచ్చే ప్రయత్నం. ఇక అంతేకాదు దాంట్లో కొన్ని చూపించిన ఎమోషన్స్, అజిత్ దోవల్ ప్లేస్లోని ఆ సినిమాలో మాధవన్ పోషించారు ఆ పాత్రను. ఎంత హృదయంగా కొన్ని డైలాగులు పలికించారంటే, ఏ శత్రువులు భారతదేశంలో ముందు భారతదేశానికి భారతీయులే శత్రువులు, ఇక్కడే ఉన్నారు మన శత్రువులు, తర్వాతే పాకిస్తాన్ గురించి మనం ఆలోచించాలని చెప్పి కొన్ని డైలాగ్స్ ఉంటాయి. దట్టు ఏదైతే ఇలాంటి కొన్ని అంశాల్లో ఈ సెక్యూరిటీ థ్రెట్ అంశాలు కానీ, పాకిస్తాన్ మీద పేలులు, సారీ పార్లమెంట్ మీద దాడి జరిగిన సమయం ఇలాంటివి చూసే క్రమంలో, లేకపోతే కాందహార్ హైజాక్ కానీ తన చేతులు కట్టేశారు అని చెప్పేసి చాలా బాధపడతారు అజిత్ దోవల్ పాత్రలో ఉన్న మాధవన్. అంతేకాదు దేశాన్ని కాపాడే నాయకుడు ఎప్పుడోకప్పుడు వస్తారు, సో అప్పుడు నేను చాలా స్ట్రాంగ్ కన్విక్షన్తో నేను పనిచేస్తాను అని చెప్పి చాలా ఎమోషనల్ డైలాగ్స్ పలికిస్తారు మాధవన్ క్యారెక్టర్తో. అది నిజంగా అందరినీ టచ్ చేసాయి. అంతేకాదు బాలీవుడ్ చాలా సార్లు ఒక కాందహార్ హైజాక్ గురించో, పార్లమెంట్ మీద దాడి గురించో, తాజ్ మీద దాడి గురించో, ట్వంటీ సిక్స్ బై లెవెన్ గురించి ఎన్నో సినిమాలు వచ్చాయి, వందల సినిమాలు వచ్చాయి బాలీవుడ్ నుంచి. కానీ ఎప్పుడు ఎక్కడ కూడా ఎమోషన్స్ని క్యారీ ఫార్వర్డ్ చేయలే. కానీ మనం చూస్తే పార్లమెంట్ మీద దాడిని చూపించిన, కాందహార్ హైజాక్ చూపించిన ధురంధర్ మూవీలో అక్కడ అది జరుగుతున్న సమయంలో ఎంత క్రూయల్గా పాకిస్తాన్కి సంబంధించిన టెర్రరిస్టులు వ్యవహరించారు, తీవ్రవాదులు, వాళ్ళు ఎలా మాట్లాడుకున్నారు తమ అధినేతలతో అనేది చాలా క్లారిటీగా చూపించిన తర్వాత ఒక్కొక్క ఇండియన్ రక్తం మరిగిపోయింది, నిజంగా ఇలా జరిగిందా. సో ఆదిత్యధర్ ధైర్యాన్ని మెచ్చుకోవాల్సిందే. చూడడానికి చాలా కామ్ గోయింగ్ పర్సన్లా ఉంటారు, కానీ ఉన్నది ఉన్నట్టు, జరిగింది జరిగినట్టు, చరిత్రను ఎక్కడా వక్రీకరించకుండా సినిమా తీయడానికి చాలా ధైర్యం కావాలి. కానీ ఆ ధైర్యాన్ని, తన ధైర్యం ఏంటి అనేది ఆదిత్యధర్ ఆ సినిమాలో చూపించగలిగారు. గతంలోనూ చూపించారు ఆయన, ఉరి లాంటి సినిమాల ద్వారా కావచ్చు, ఆర్టికల్ త్రీ సెవెంటీ ఇలాంటివంతో చూపించారు. కానీ బట్ ధురంధర్ సపరేట్ మూవీ. ఇక ఇక యాక్టర్స్ మనం చూస్తే ఒక అక్షయ్ ఖన్నాని ఎన్నుకోవడం కానీ, అదేవిధంగా చూస్తే ఒక రణవీర్ సింగ్ కానీ, ఇలాంటి వాళ్ళు నిజంగా ఒక సంజయ్ దత్ కానీ ఆ పాత్రలు అలాగే మన మనసులో నిలిచిపోతాయి. రణవీర్ సింగ్కి చాలా ఏదైతే డైలాగ్స్ తక్కువ ఆ సినిమాలో, కానీ పదే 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 అతని యాక్షనే మనకు చూడాలనిపిస్తుంది ఆ సినిమా చూస్తూ ఉంటే అంత స్థాయిలో. ఎందుకంటే యాక్చువల్గా హీరో అంటే నీట్గా ట్రిమ్ చేసుకొని నీట్గా ఎక్స్ప్రెషన్స్ పలికించడం ఈజీ. అదే గుబురు గడ్డాన్ని పెంచేసుకుని, మీసాలు పెంచేసుకుని, జుట్టు పెంచేసుకుని ఆ ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ పలికించడం చాలా కష్టం. కానీ అలాంటి ప్లేస్లోంచి కూడా, అలాంటి ఫేస్ నుంచి కూడా ఆదిత్య గారు యాక్షన్ చూపించగలిగారు. అంత అద్భుతాలు ఉన్నాయి ఆ సినిమాలు. అందుకే ఈరోజు నిజంగా భారతదేశం మొత్తాన్ని కట్టిపడేసింది, చిన్న పెద్ద తేడా లేకుండా dhurandhar movie. సరే, ఇక్కడి నుంచి మనం ఈరోజు dhurandhar two రిలీజ్కి డేట్ ఇచ్చి ఇంకా ఈ సినిమా బాక్సులు బద్దలు కొడతానే ఉంది. బాలీవుడ్ని డిఫెన్స్లో పడేసింది. బాలీవుడ్లో తలపండిన డైరెక్టర్స్ని, తలపండిన హీరోలను కూడా ఒక మోసలోకి, ఒక రొటీన్ ఫార్మేట్లోకి వెళ్తున్న వాళ్ళందరికీ కూడా ఒక ఐ ఓపెనర్ dhurandhar movie అనేది. ఆ మానియన్ ఉంటే ఇంతవరకు కూడా బయటపడలేదు చాలామంది. అలాంటి సమయంలోనే మరొక సర్ప్రైజింగ్గా ఆదిత్య ధర్ అండ్ టీమ్ ఆల్రెడీ ఒక టెన్ డేస్ ట్వంటీ డేస్ బ్యాకే dhurandhar two రాబోతుంది అని చెప్పేసి, రాబోతుందనే కాదు ఆల్రెడీ డేట్ని కూడా మార్చ్ నైన్టీన్త్ ట్వంటీ సిక్స్ అని చెప్పేసి ఈ సంవత్సరం మార్చిలో అది రిలీజ్ కాబోతుందని చెప్పేసి డేట్ కూడా అనౌన్స్ చేసి ఆ సస్పెన్స్కి అయితే తెరదించారు. అయితే ఇందులో ఏ కీలక అంశాలు ఉండబోతున్నాయి అనేది అసలు చర్చ జరుగుతుంది. అయితే ఇందులో కీలక అంశాలకు సంబంధించి అనేక ఇంటర్ప్రిటేషన్స్, అనేక ఎక్స్పెక్టేషన్స్ ఉన్నప్పటికీ బట్ కొంత బయట ఏదైతే జాతీయ స్థాయిలో జరుగుతున్న సమాజం బాలీవుడ్ సర్కిల్స్లో కూడా జరుగుతున్న చర్చ ఏంటంటే ఈ సినిమాకు సంబంధించి ముఖ్యంగా dhurandhar టూలో ఈ యాక్టర్స్ని కంటిన్యూ చేస్తూ ఇదే పాత్రలను కంటిన్యూ చేస్తూనే ఇంకా చాలా సీన్స్ దాంట్లో ఇంపోజ్ చేసే ప్రయత్నం చేస్తారు. ఎస్పెషల్లీ పాకిస్తాన్ వర్సెస్ ఇండియా అనే ఒక ఎమోషన్ సంబంధించి చాలా సీరియస్ ఎమోషన్ దాంట్లో క్యారీ ఫార్వర్డ్ చేశారని కూడా చెప్తా ఉన్నారు. ప్రత్యేకించి మనం చూస్తే ఒక ఉరి సర్జికల్ స్ట్రైక్స్ అనే అంశాన్ని కానీ, ఉరికి సంబంధించిన ఏదైతే అంశాన్ని కానీ, మొన్నటి పెహల్గామ్ దాడి, ఆ తర్వాత ఆపరేషన్ సింధూర్ పేరుతోని మోడీ అండ్ టీం చేపట్టిన అంశాన్ని కానీ చాలా సీరియస్గా తెర మీద చూపించబోతున్నారు ఈ సినిమాలో అని చెప్తా ఉన్నారు. అదే సమయంలో మరి ఏదైతే మోహిత్ శర్మ అని వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటా ఉన్నారో అతను మధ్యలోనే పాపం ఇది ఒక ఆపరేషన్ కని వెళ్ళి చాలా సీరియస్ ఆపరేషన్ అతను ప్రాణాలు కోల్పోయారు. అయితే రణ్వీర్ సింగ్ పాత్ర మాత్రం అలాగే కంటిన్యూ చేస్తూ ఆ ఎమోషన్ని క్యారీ ఫార్వర్డ్ చేయాలి అని చెప్పి కూడా అయితే పాకిస్తాన్కు అదేవిధంగా ఇండియాకు మధ్య జరిగిన మైన్యూట్ థింగ్స్ని కూడా ఆయన హైలైట్ చేయాలనుకుంటా ఉన్నారు. ప్రత్యేకించి మనకున్న సమాచారం మేరకు బయటికి వినిపిస్తున్న డిస్కషన్స్ ఏంటంటే ముఖ్యంగా సర్జికల్ స్ట్రైక్స్ సంబంధించి సర్జికల్ స్ట్రైక్స్ అప్పుడు కూడా అటు మోడీ అండ్ టీంని చాలా సీరియస్గా అటు విపక్షాలు టార్గెట్ చేశాయి. ఆధారాలు చూపించండి మీరు చేసిన సర్జికల్ స్ట్రైక్స్ అని చెప్పి కొంతమంది ఆధారాలు కూడా అడిగారు. సేమ్ ఆపరేషన్ సింధూర్ సమయంలో కూడా వాళ్ళు పాయింట్ బ్లాంక్లో గన్నబెట్టి నువ్వు ఏ క్యాస్ట్ నువ్వే మతం అని అడిగి మరీ ఆ రోజు కాల్పులు జరిపి దారుణంగా కొంతమంది తలలు కూడా లేవు, అన్ని బుల్లెట్లు దించారు వాళ్ళ తలల్లో, జస్ట్ వాళ్ళు చిన్న ట్రిప్పుల కోసం వెళ్తాయి కాశ్మీర్కి. సో అలాంటి పరిస్థితుల నుంచి ఈ క్వశ్చన్లు అడిగే వాళ్ళందరినీ అక్కడ నిలబెట్టి అలాగే పాయింట్ బ్లాంక్లో కనిపెట్టాలి మనం మామూలుగా. సో అలాంటి టైంలో ఆపరేషన్ సింధూర్ ఈరోజు చూస్తే పాకిస్తానే బయటపడి చెప్తా ఉంది, మేము ఆపరేషన్ సింధూర్ కాపాడుకోవడానికి ఎన్నో కష్టాలు పడ్డామని ప్రతి ఒక్కరు మాట్లాడుతూ ఉన్నారు చాలా మంది బయటకు వచ్చి. సో ఈ ఎమోషన్ని ఆయన సినిమాలో చూపించబోతున్నారని కూడా చెప్తున్నారు. ఇట్స్ ఈ మొత్తానికైతే ఆ ధురంధర్ వన్ ఎలాగైతే ఐ ఓపెనర్ అయిందో చాలా మందికి, సో dhurandhar two కూడా అదే ఎక్స్పెక్టేషన్, అంతకంటే ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్తో రాబోతుంది. మరి ఆదిత్య ధర్ dhurandhar టూతో ఎలాంటి మ్యాజిక్ చేస్తారనేది కూడా మనం చూడాలి.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.